కొట్టానంటే నేను మీ అమ్మ ఫ్రెండ్ రా, గిరిజ ఆంటీ. మీ అక్క పెళ్లికి పిలవడానికి నువ్వు కూడా వచ్చావు కదా.
గుర్తొచ్చింది ఆంటీ, గుర్తొచ్చింది. గేట్ ఓపెన్ చేసినప్పుడు ఒక పొమరేనియన్ కుక్క కూడా వచ్చింది.
కరెక్టే.
అయ్యో, చింజు కరిచిందా?
లేదు మోని, నానాలోగా పట్టుకొని కట్టేశారు.
ఆంటీ అంకుల్ ఎలా ఉన్నారు?
బాగున్నారు.
మరి కుక్క?
ఇద్దరూ బాగున్నారు.
ఓకే.
అనిత ఎక్కడుంది?
అమ్మ యుఎస్లో ఉంది. మా అక్క రెండో డెలివరీకి వెళ్ళింది. కొద్ది రోజులు వచ్చేస్తుంది.
ఓ అలాగా, కాల్ చేస్తే నేను అడిగానని చెప్పు.
చెప్తాను.
నాన్నెక్కడా?
నాన్న భోంచేయడానికి వెళ్ళారు, వచ్చేస్తారు.
అంకుల్ అక్కడ వాష్ ఏరియా దగ్గర ఉన్నట్టున్నారు. చేయి కడుక్కోడానికి వెళ్ళినప్పుడు చూశాను. దేన్నో మిస్ చేసుకున్నారనుకుంటా.
మిస్ చేసుకున్నారా? నేను చూస్తాను. Okay aunty, bye bye bye, కలుద్దాం. Bye Bye.
Okay okay.
ఇలా తాగితే గుండెకేం అవదు, మందు ఇలా వెళ్ళిపోద్ది.
ఓహో, ఓకే.
రే అటు చూడరా, బాగా ఎతకరా.
పులిగోరున్న కీ చైన్ బాగా వెతకండి.
సార్, మేము వచ్చింది పనికి కాదు. ఈ తాళం దొరికితేనే మీరు ఇంటికి వెళ్ళగలరా? అయితే చూస్తారే, మీరు ఎతకండి.
ఏమైంది?
ప్రాబ్లమే లేదనుకో, అయినా కూడా నేను సారీ చెప్తున్నాను.
సారీ?
రే, నేను ఈ చేతితో తింటున్నాను, ఈ చేతిలో మన కార్ కీ చైన్ ఉంది. కొంచెం మంచినీళ్ళు తాగాలనిపించింది. ఈ కీ చైన్ పక్కన ఉన్న ప్లేట్ దగ్గర పెట్టి ఓ గ్లాసుడు మంచినీళ్ళు తాగాను. కరెక్ట్ గా ఆ టైంలోనే కీ చైన్ మీద 2 లెగ్ పీసులు పెట్టేశారు. నేను అది చూసుకోలేదు. మన కీ చైన్ ప్లేట్లతో పాటు ఇక్కడికి వచ్చేసింది. నా ఫ్రెండ్స్ దాన్ని వెతుకుతున్నారు.
షో, ఇప్పట్లో వెతికి కనిపెట్టగలరా?
నువ్వు టెన్షన్ అవ్వకు, ఎవరో ఒకరి కారెక్కి నువ్వు ఇంటికి వెళ్ళిపో.
మీరు ఇక్కడే ఉంటారా?
అదే కీ ఇప్పుడు దొరుకుతుందిగా, వెతుకు వెతుకు.
తాళం ఇందులోనే పడిపోయింది కదా.
అన్నయ్య, నేను ఈ చేతితో తింటున్నాను, ఈ చేతిలో కీ చైన్ ఉంది.
ఆపు, ఆ కథ అంతా నేను విన్నాను.
ఇప్పుడు దొరికేస్తుంది.
ఖచ్చితంగా ఇప్పుడు దొరకదు. నువ్వు పాచు నాతో కారులో వచ్చేయండి. తాళం దొరకగానే వీళ్ళు కారుని మీ ఇంటికి తీసుకొస్తారు.
అది కాదు,
ఇంకేం మాట్లాడకు. రేయ్ రారా,
నేను వచ్చేస్తాను.
ఏయ్ Siri.
Hi, what can I do for you?
Call Lalitha.
Calling Lalitha.
Hello.
Lalitha, నేను రాజన్ని వాళ్ళ అబ్బాయిని వాళ్ళింటో దించొస్తాను.
అలాగా, సరే త్వరగా వచ్చేయండి.
ఓకే.
వాసనయ్య, నువ్వు ఈ వయసులో కూడా ఇవన్నీ నేర్చుకున్నావే.
వయసుకి దీనికి సంబంధం లేదురా, ఈజీనే. నాకు ఫోన్ అంటే క్రేజ్.
నేను అవసరానికే ఇవన్నీ వాడుతుంటాను. WhatsApp మంచిదేలే, అమ్ముని పిల్లల్ని చూస్తూ ఉండొచ్చు. రోజు చూస్తూ మాట్లాడుకుంటాం.
మాట్లాడడం మాత్రమే కాదు రాజా, WhatsApp మనకి ఎంత నాలెడ్జ్ ఇస్తుందో తెలుసా?
అందులో వచ్చేవి సగానికి పైగా అబద్ధాలే.
చాలు ఆపరా. నన్ను మోసం చేయడంలో WhatsAppకి ఏంటి లాభం?
రాజా, నీ ఇల్లు తోట మొత్తం ఎంత ఉంటుంది?
అంతా కలిపి ఎకరం ఎకరన్నర ఉంటుంది. అందులో గోడౌన్ కట్టుకోవడానికి సిమెంట్ కంపెనీ వాళ్ళకి చోటిచ్చాను.
నీ ఫార్మసీ ఎలా నడుస్తోంది?
అంతా బాగానే ఉంది వాసు అంకుల్. వచ్చే సంవత్సరం ఒక కొత్త ఫ్రాంచైజ్ స్టార్ట్ చేద్దాం ట్రై చేస్తున్నా.
పెద్ద లెవెల్లో మొదలు పెడదాం అనుకుంటున్నాడు.
Very good. అయితే మనం దాని గురించి ఆలోచిద్దాం.
ఏమిటి?
నీకు మా super market share holder Pradeep గుర్తున్నాడా?
సరిగ్గా తెలియట్లేదు. చూస్తే ఒకవేళ గుర్తొస్తాడేమో.
వాడికో కూతురుంది, పళ్ళ డాక్టర్, చాలా అందంగా ఉంటుంది. ఈ రోజు అక్కడికి వచ్చింది, నేను చూశాను. వీడు తను చూశాడో లేదో తెలీదు.
చూసుండొచ్చు. రేయ్ పాచు, వెళ్ళి చూద్దామా?
మీకు అభ్యంతరం లేకపోతే వెళ్దాం.
అయితే సరే, కానీ రేపొద్దు, ఎల్లుండి మన ముగ్గురం ప్రదీప్ వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాం.
అయ్యో, మావాడు ఎల్లుండి ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళిపోతున్నాడు. ఉదయం బోల్డన్ని పనులు కూడా ఉన్నాయి. ఈసారి వచ్చినప్పుడు చూద్దాం.
రాజా, ఇలాంటి వాటిని వాయిదా వేయకూడదు, కానీ చేద్దాం. నువ్వెన్ని గంటలకు ఉండాలి ఎయిర్పోర్ట్లో?
7:30కి.
7కు ఉండాలన్నావు?
లేదు, 7:30కి వెళ్ళినా పర్లేదు.
అయితే ప్రోగ్రాం ఫిక్స్. నువ్వు ఎల్లుండి మధ్యాహ్నం ప్యాక్ చేసుకుని లగేజ్తో మా ఇంటికి వచ్చేయి, అక్కడి నుంచి వెళ్ళిపోదాం. నువ్వు అక్కడి నుంచి తిన్నగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి హాయిగా గాల్లో ఎగిరిపో. కలలు కంటానికి ఆకాశాన్ని మించింది లేదు.
ఓకేగా?
ఓకే, అంతే. పెళ్లి చూపులకు వెళ్తున్నావా?
వెళ్తున్నాను.
పుల్ పుల్ లాగు.
ఈ పుష్పులు ఎప్పుడు కన్ఫ్యూజన్. సరే వస్తా.
ఓకే.
ప్రదీప్ లొకేషన్ పంపించాడు.
అయితే వాసనయ్య మీకు దారి తెలీదా?
అందుకే కదా ఇది ఉంది.
ఏది?
ఇదే. Hey Siri, open WhatsApp. నువ్వు బండితి. ఎక్కడెవర్రా హార్న్ కొట్టేది?
నేను కాదు,
ఇల్లు మనం అనుకున్న దానికన్నా పెద్దగా ఉంది వాసన్నయ్య. అదిగో పొగ్గొట్టం కూడా ఉంది.
హే, నువ్వు కాసేపు నోరు మూసుకోరా. ఈ పక్కనే ఎక్కడో ఉండుండాలి.
నేను సుస్సుకెళ్ళాలి, కొంచెం అర్జెంటు.
టెన్షన్ వల్ల వస్తుందా?
లేదు నిజంగానే వస్తుంది.
అయితే టైం వేస్ట్ చేయకుండా ఆ గోడ పక్క వెళ్ళొచ్చేయి. ఈలోగా వాడికి కాల్ చేస్తాను. Hey Siri, call Pradeep.
Calling Pradeep.
Pradeep, మేము వచ్చేసాం. మేము ఓ పెద్ద పెంకుటిల్లు ముందున్నాం. ఇదిగో వస్తున్నాం. సరే రాజా, వాడు వెళ్ళిన పని అయిందేమో చూడు.
ఇప్పుడే మొదలుపెట్టాడు. ఏమైంది?
ప్రదీప్ ఇంటి కూడా అది.
అయ్యయ్యో.
ఇదే బాబు ఇల్లు, కానీ గేట్ అటువైపు ఉంది. మ్యాప్లో ఇక్కడే చూపిస్తుంది, ఎందుకంటే ఆ కంపెనీ చాలా ఫేమస్.
దాని పేరేంటి?
కంపెనీ పేరు సారీ మర్చిపోయాను.
ఇదేంటి మామిడి చెట్టా?
అది మామిడి చెట్టు కాదు, పనస చెట్టు.
ఇది పనస చెట్టా?
అదే నార్మల్ పనస చెట్టు అంతే. అయ్యో, మోటార్ ఆఫ్ చేయడం మర్చిపోయాను. మీరు అటుపక్క నుంచి వచ్చేయండి.
అబ్బాయి చూడ్డానికి బాగున్నాడు కదా?
క్యూటే. నేను వీడిని మొన్నే చూశాను.
అయితే నీకు ఓకే కదా?
10 నిమిషాలు మాట్లాడి ఓకే చెప్పడానికి నాకేం మ్యాజిక్ తెలీదు.
వాసు అంకులకి ఆ కుటుంబం మీద మంచి గౌరవం ఉంది.
అమ్మా, నాకు కోషి అంటే ఇష్టం.
అయ్యో, కోషి నీ ఫ్రెండ్ కదే?
ఫ్రెండే, క్రిస్టియనే. ఇలా చూడమ్మా, మీ ఇద్దరి తర్వాత నాకంతా వాడే.
మీ నాన్న ఈ విషయం నాతో ముందే చెప్పారు. ఫ్రెండ్ ఫ్రెండ్ అని మమ్మల్ని మోసం చేసావు కదా. ఇన్నాళ్ళు దాచి ఇది వీళ్ళొచ్చినప్పుడే చెప్పాలా?
నేను పెళ్లి చూపులకు వస్తున్నారని చెప్పినప్పుడు కోషి సడన్ గా ప్యానిక్ అయ్యి నాకు ప్రపోజ్ చేశాడు. నాకు అప్పుడే క్లారిటీ వచ్చింది.
నువ్వేదైనా నాన్నతో ఈరోజు మాట్లాడు, మాట్లాడి తీరాలి.
నాన్నతో నేను మాట్లాడుకుంటాను. నీకు వాడంటే ఇష్టమేగా, మరింకే? మతం మారే ప్లాన్ ఏం లేదు, భయపడకు. Will be happy together.
అయితే వాళ్ళు ఇంత దూరం వచ్చింది వేస్టే కదా?
ఏం పర్లేదు, నీ స్పెషల్ ఫిష్ ఫ్రై వాళ్ళకి ఎప్పుడూ దొరకదు. తినడానికి అదృష్టం ఉండాలి.
ఇది చాలా బాగుంది. బేకరీ ఐటమ్స్కి బదులుగా ఇది పెట్టి మంచి పని చేశారు.
ఆ మాట నిజమే. బేకరీ ఐటమ్స్ తిని తిని విసుగొచ్చేసింది. ఫిష్ ఫ్రెష్గా ఉంది.
ఇందులో లత స్పెషలిస్ట్. తన ఫ్రెండ్స్ ఇది తినడం కోసమే తరచూ మా ఇంటికి వస్తూ ఉంటారు. కోషి అనే ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి ఇదంటే ఎంత ఇష్టమో కదా.
వేయించింది కాదు కదా?
కాదు, ఉడికించింది. ఉడికిస్తేనే సాఫ్ట్గా ఉంటుంది.
జీలకర్ర వేసి కూడా వండొచ్చు. ఈసారి వచ్చినప్పుడు నేర్పిస్తాను.
ఐశ్వర్యాన్ని అందరూ ఐషు అని పిలుస్తారా?
కాదు కాదు, అచ్చు అని.
ఓకే.
అచ్చు పాచు పాచు అచ్చు.
Nice match.
ముళ్ళునే జాగ్రత్త.
చేప తినేటప్పుడు యముడు పక్కనే ఉంటాడంటారు. గొంతులో ఇరుకుందో అంతే.
పెద్ద ముళ్ళు, హాస్పిటల్కి వెళ్లాల్సిందే.
Blood test చేయించుకోండి, బ్లడ్ టెస్ట్ చేయించుకోండి అని లలిత 2 వారాల నుంచి చెబుతూనే ఉంది. అది ఈ రోజు కుదిరింది. ఏమైంది?
ఎండోస్కోపీ చేయాలని చెప్పారు, అందుకే క్యాజువాలిటీ నుంచి తిన్నగా ఇక్కడ తీసుకొచ్చాను.
ఓ, ఫ్లైట్ మిస్ అయినట్టేగా.
సిస్టర్, ముళ్ళు వచ్చేసిందా?
ట్రై చేస్తున్నారు సార్. ఇక్కడ సీనియర్ ఈఎన్టీ డాక్టర్ రామ్మోహన్ గారే ముళ్ళు తీయడంలో ఎక్స్పర్ట్. మీరు ఒక 2 గంటల ముందొచ్చుంటే ఆయన ఈజీగా తీసేవారు సార్.
2 గంటల తర్వాతే కదా ఇరుక్కుంది, ఏం చేయగలం?
ముళ్ళు తీసేశారు. 7:30 PM.
Congratulations.
Thank you.